నిన్ను చూస్తే నవ్వొస్తుంది భయ్, మీ గురించే మాట్లాడేది. ఎందుకో చెప్పనా? ఎందుకంటే ఇప్పటికీ నీకు నీ గురించి విన్నా నేను నాలుగైదు సార్లు, నా దానికి వచ్చింది. అంటే నువ్వు డైరెక్ట్ నాతో మాట్లాడే ధైర్యం నీకు లేదులే, కానీ నువ్వు ఎన్నో వెనకాల మాట్లాడతావు. అది నా దానికి వచ్చింది. ఏమని వచ్చింది? అన్నో పార్టీలో ఉంటాడు, తమ్ముడో పార్టీ ఉంటాడు, ఏదో వాళ్ళు అంతా డివైడ్ అయ్యి ఉంటారు అని మాట్లాడినావు. సరే, ఇది ఎవరి ఇష్టం వాళ్ళది, మా అన్న ఇష్టం మా అన్నది, నా ఇష్టం నా ఇష్టం నాది, ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, అది మనకు రా రాజ్యాంగం కల్పించిన హక్కు. నేను ఈ పార్టీలో ఉన్నా సేపటి ఈ పార్టీకే అని అది అని అది ఉండదు కదా, అది మన మన అభిప్రాయం. కానీ ఈ విషయం నువ్వు మాట్లాడుతున్నావు చూసినావా, నాకు నవ్వొస్తుంది ఈ విషయంలో. సరే, మన మన ఊర్లో ఇప్పుడు ఏ పార్టీ అని గురించి నేను మాట్లాడను, కానీ నువ్వు ఏ పార్టీల నుంచి ఎట్లా వస్తున్నావు, నీ నీ స్టోరీ తెలుసుకో ఒకసారి. నాకు ఏళ్ళు ఇట్లా చూపిస్తున్నావు అంటే నాలుగేళ్ళు నీకు చూపిస్తున్నాయి. నన్ను అడిగేంత ఉందన్నావు కదా, సరే చెప్తాను. నువ్వు ఊర్లో ఊర్లో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలో తిరిగి వచ్చినావు, అవునా కాదంటావా? సరే, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నావు, ఎవరితో తిరుగుతున్నావు? పోనీ ఈ పార్టీ రాకముందుకు పోయినసారి ఏ ఏ సర్పంచ్ ఉండే, ఎవరేమిటో తిరిగినావు, అక్కడ ఏం పదవులు తీసుకున్నావు? నీకు ఊర్లో ఎవడు అధికారంలో ఉంటే వాని వాని పార్టీలోకి పోయి హచ్చుకుక్కలాగా తిరుగుతావు. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు అంటే నవ్వొస్తుంది సీరియస్లీ. నీకు అది దమ్, నీకు అది సీన్ ఉందా? నీకు అసలు వాల్యూ ఉన్నాయా? ఎథిక్స్ ఉన్నాయా? ఓ మానం మర్యాద ఏమైనా ఉన్నాయా? నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. నేను ఒక సిద్ధాంతాన్ని నమ్ముతా, ఆ సిద్ధాంతం ప్రకారం వెళ్తా. అది మంచైనా చెడైనా నేను నమ్మిన విధాన్ని అట్లే వెళ్ళిపోతా. నేను స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడతా. నువ్వు ఇప్పుడు ఈ పార్టీ గెలిచింది కదా, వీని ఎమ్మటి ఉంటావు. నీకు ఇదివరకు ఉన్నంతో నువ్వు ఎప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ కాంటాక్ట్ లేవా? ఇప్పుడు ఉన్నంతో వెనకాల ఆ వెనకాల తిరుగుతావు, ఆ వెనకాల గొయ్యి తవ్వుతావు. నువ్వు నువ్వు నమ్మక ద్రోహి. నేను నువ్వు తప్పు చేసినావు అంటే నేను డైరెక్ట్ యా నేను I can tell directly, నువ్వు తప్పు చేసినావు అని చెప్తా. నాకు ఆ ధైర్యం ఉంది. నీకుందా? నీకు లేదు. సో నీకంటే నేను చాలా బెటర్, బెటర్ కాదు హండ్రెడ్ పర్సెంట్ బెటర్. నేను వెనకాల నమ్మినోని నమ్మినోనికి గొంతు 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 తీసేటోని కాదు నేను. I'm very clear, straight forward. So నా గురించి నువ్వు మాట్లాడేంత పెద్దోని కాలేదని నా ఫీలింగ్. సో ఇకనైనా నువ్వు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకో. ఒక ఏళ్ళు ముందుకు చూపిస్తున్నావు అంటే నాలుగేళ్ళు నీకు ఎందుకు చూపిస్తున్నాయి, నేను తీసుకో. సరే, నేను ఇప్పటికీ బీజేపీ అని నేను క్లియర్ చెప్పగలుగుతా. ఎస్, నేను బీజేపీ అంటే నాకు ఇష్టం. ఎందుకు ఇష్టం? దాంట్లో కొన్ని సిద్ధాంతాలు నాకు నచ్చినాయి. నేను ఫస్ట్ నేను అంద అన్నిటికంటే బీజేపీ కంటే ముందు నేను ఫస్ట్ హిందువుని, కట్టర్ హిందువుని. అర్థమైందా? ఎంత హిందుత్వాన్ని నమ్ముతా అంటే హిందువుల కోసం ఎంతకైనా పోరాడగలుగుతా.
ఈవెన్ లైక్ ప్రాణాలు ఇవ్వడానికి కూడా నేను వెనకాడను. అది నాకు స్ట్రెంగ్త్. ఫస్ట్ భారతదేశం, నా దేశం, ఆ తర్వాత నా కుటుంబం. సో ఇలా మాట్లాడుతున్నా అంటే నీకు అర్థం కావాలి, భారతదేశం కోసం ఏదైనా చేయగలుగుతా నేను, ప్రాణ త్యాగాలైనా. సో ఇంకోటి, తెలంగాణ కోసం నేను చాలా తిరిగిన రోజులు ఉన్నాయి. నా సెమిస్టర్ ఎగ్జామ్స్ వదిలేసుకొని బయటికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత రాసుకున్నాను అనుకో, తర్వాత ముచ్చట అదన్నమాట. నా బ్లడ్ అనేది ఒక పోరాటాల యుద్ధం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా ఫోన్ నెంబర్ ఉంది కదా గ్రూప్లో, డైరెక్ట్ నాకు ఫోన్ చేయ కదా. నీకు డౌట్ ఏంది ఊరికే వానితో నీతో ముచ్చటెందుకు, డైరెక్ట్ నాకే ఫోన్ చేసి డైరెక్ట్ మాట్లాడవచ్చు కదా. ఏంది వెనకాల ఏంది సోది, చీప్ అని కొంచెం చీప్ అనిపిస్తలే నీకు? సో కొంచెం చూసి ఆలోచించుకో. సో సరే, నా పార్టీ కోసం అంటావా, నేను కాంగ్రెస్ వాళ్ళనైనా ఎదుగుతా, వాళ్ళకు నీ నా వల్ల చాలా సేఫ్ తెలుసా. ఎందుకంటే డైరెక్ట్ క్వశ్చన్ చేస్తా, గోతులు దవ్వను. వాళ్ళు నచ్చితే మారుతారు, నచ్చకపోతే వదిలేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళది. క్లియరా? నేను నీలాగా వాళ్ళ వెనకాలే ఉండి వాళ్ళ ఇన్ఫర్మేషన్లన్నీ తీసుకొని ఇంకోనికి అందించి ఈ చిల్లర రాజకీయం నేను చేయను. నేను చాలా క్లియర్గా ఉంటా, నీట్గా ఉంటా, పద్ధతిగా ఉంటా. నీకు అది చేత కాకపోతే మూసుకొని కూర్చో, కానీ ఈ చిల్లర వేషాలు వేయకు. నా గురించి మాట్లాడితే స్ట్రెంత్ నీకు లేదు, నాలా పోరాడే దమ్ము నీకు లేదు, ధైర్యం లేదు. ఎందుకు చెప్పు నా గురించి? సరే మాట్లాడతా అంటే చెప్పు, నా ఫోన్ నెంబర్ చేసుకో, లేకుంటే లే సరే నేను ఫోన్ నెంబర్ నేను నేను మాట్లాడే అబద్ధం అంటే నలుగురితో మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం అది. కానీ నేను అసలు నీ గురించి మాట్లాడదాం అనుకున్నా, బట్ తప్పట్లేదు, మాట్లాడేలా చేస్తున్నావు. సో ఇప్పటికైనా నీ క్యారెక్టర్ ఫస్ట్ నువ్వు తెలుసుకో. నా గురించి మాట్లాడే ముందు నువ్వు ఎవరు అని నీకు నువ్వు క్వశ్చన్ వేసుకుంటే ఇంకొన్ని గురించి ఆలోచించేంత ఉండదు, నా ఒపీనియన్. సరే నువ్వు ఏం చేస్తావు ఏంటి అనేది నీకే వదిలేస్తున్నా. సో కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకొని, నేను కావాలంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయి కదా, నా ఫోన్ నెంబర్ ఏమో స్విచ్ ఆఫ్ ఉండదు. సరే నేను ఆఫీస్లో ఉన్నా, నేను నీకు నీ ఫోన్ రెస్పాండ్ అవుతా, అర్థమైందా? గుడ్. ఎందుకంటే నేను భారతదేశంలో పుట్టిన, నా గడ్డ కోసం నేను ఏదైనా చేయగలుగుతా. నా దేశం కోసం, నాకు నా దేశం ఇష్టం, నా దేశం ఇంపార్టెంటే, నా రాష్ట్రం ఇంపార్టెంటే, నా ఊరు ఇంపార్టెంటే. నేను ఊరు కోసం పోరాడతా, రాష్ట్రం కోసం పోరాడతా, దేశం కోసం పోరాడతా. అది నేను.
నువ్వు పక్కన నీ నీ పక్కన ఉండడం కోసమే పోరాడవు. ఒక నీ పక్కన నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే నువ్వు దాని గురించి మాట్లాడవు. అట్లాంటిది నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. తెలుసుకో నువ్వు ఎవరనేది, ఎలా అనేది. ఓకే, ఆల్ the best నీకు కూడా. ఇప్పటికైనా మారి పక్కన దాంట్లో వెళ్ళిపెట్టకుండా నీదేదో నువ్వు చూసుకో. ఓకే, నేను ఏ పార్టీలో ఉంటానా ఏం చేస్తానా అనేది చాలా నా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ వ్యక్తులకు హ్యాపీగా నమ్ముతారు. వానికి గో గుంతలు తీయనన్న విషయం వాళ్ళకి తెలుసు. కానీ నిన్ను నమ్మరు ఎవడు. నువ్వు గుంత వానిని ఆని మట్టి తిరుగుతావు, వానికి గుంతలు తీస్తావు. అది నీ క్యారెక్టర్. నేను ఆపోజిట్లో ఉన్నా నా ఆపోజిట్ పార్టీ వాడు నన్ను నమ్ముతాడు. ఇవాళ అయినా కాంగ్రెస్ వాడు నన్ను నమ్ముతాడు, టీఆర్ఎస్ వాళ్ళు నమ్ముతారు, ఎవరైనా నమ్ముతారు. కానీ నిన్ను నమ్ముతారా? నమ్మరు. నువ్వు ఇవాళ కాంగ్రెస్లో ఉంటావు, రేపు బీజేపీలో ఉంటావు, ఎల్లుండి టీఆర్ఎస్లో ఉంటావు. అది నీ క్యారెక్టర్. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. సరే, వీడియో లెంత్ అయింది, ఇక నేను ఇంత మించి మాట్లాడడం కరెక్ట్ కాదేమో నా ఫీలింగ్. సరే, బాయ్. జై హింద్, జై భారత్.